అమెరికా లాంటి ప్రపంచంలోనే అతిపెద్ద సూపర్ పవర్ యొక్క విదేశాంగ విధానాన్ని ఒక అప్పుల్లో కూరుకుపోయిన దేశం డబ్బిచ్చి కొనుక్కుంది. ఎవరు చేశారు? పాకిస్తాన్. ఎవరిని కొన్నారు? డొనాల్డ్ ట్రంప్ను. ఇది నమ్మడానికి కొంచెం విచిత్రంగానే ఉంటుందండి, కానీ ఇక్కడ చూడండి, ఇప్పుడు న్యూయార్క్ టైమ్స్తో సహా అనేక పెద్ద అంతర్జాతీయ మీడియా సంస్థలు ఈ విషయాన్ని బయటపెట్టాయి. ఈ మొత్తం డ్రామాలో పాకిస్తాన్ లాబీయింగ్ కోసం భారత్ కంటే ఏకంగా మూడు రెట్లు ఎక్కువ డబ్బు ఖర్చు చేసింది. అయితే ట్రంప్ రాకముందు సీన్ ఎలా ఉండదో తెలుసుకోవాలండి. అప్పుడే పాకిస్తాన్ డెస్పిరేషన్ అంటే వాళ్ళ నిస్సహాయత అర్థమవుతుంది. రెండు వేల పదిహేడులో ట్రంప్ మొదటిసారి అధ్యక్షుడిగా అయినప్పుడు పాకిస్తాన్కి ఇచ్చే ఆర్థిక సహాయం, Financial Aid అంటారు కదా, దాన్ని మొత్తానికి తగ్గించేశాడు. పాకిస్తాన్కు పెద్ద షాక్ ఇచ్చాడు. ఆ తర్వాత కూడా ఆయన వైఖరిలో పెద్దగా మార్పు రాలేదు. ఆ తర్వాత వచ్చిన జో బైడెన్ ఏకంగా పాకిస్తాన్ను చూడనట్టు వదిలేశాడు. యుఎస్ సైన్యం ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెనక్కి వెళ్ళిపోయినప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో బైడెన్ తన స్పీచ్లో పాకిస్తాన్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదండి. ఆ టైంలో పాకిస్తాన్ ప్రధానిగా ఇమ్రాన్ ఖాన్ ఉన్నాడు. Pakistan national security adviser Moeed Yusuf అనే అతను బహిరంగంగా ఒక విషయం చెప్పాడు, బైడెన్ మా ఇమ్రాన్ ఖాన్ కు కనీసం ఫోన్ కూడా చేయలేదు అని. ఇది ఎంత పెద్ద అవమానమో అర్థం చేసుకోండి. మన ఊర్లో జరిగే పంచాయతీ మీటింగ్లో నిన్ను చూసినా కూడా చూడనట్టు వదిలేసి నువ్వు అసలు మనిషివే కాదురా అని చెప్పకనే చెప్పినట్టు ఆ స్థాయిలో పాకిస్తాన్ను అవమానించింది అమెరికా. పాకిస్తాన్లో అప్పుడు పెద్ద రాజకీయ చర్చ కూడా అయ్యిందండి. అమెరికా మనల్ని వదిలేసింది, ఇక చైనా అనేరా మనకి దిక్కు అనే సిచ్యువేషన్ వచ్చేసింది. అక్కడి నుంచి కథ మలుపు తిరిగింది. బైడెన్ పూర్తిగా నిర్లక్ష్యం చేసిన పాకిస్తాన్పై ఈ ట్రంప్కు సడన్ గా ప్రేమ పుట్టింది. అంటే వైట్ హౌస్ తలుపులు తెరుచుకున్నాయన్నమాట. ట్రంప్ షేబాజ్ షరీఫ్ ను, ఆర్మీ చీఫ్ అసీం మునీర్ ను పదే పదే వైట్ హౌస్ కు పిలుస్తున్నాడు. ఇక్కడ పాకిస్తాన్ ప్రచారం ఎలా ఉందంటే, పాకిస్తాన్ యొక్క పిఆర్ ను అంటే పబ్లిక్ రిలేషన్స్ ను ట్రంప్ స్వయంగా ముందుకు తీసుకెళ్తున్నాడు. పాకిస్తాన్ మీడియా ఏం చెప్తే దానికి అనుకూలంగా మాట్లాడుతున్నాడు. షేబాజ్ షరీఫ్ ట్రంప్ ను పొగుడుతున్నాడు. ట్రంప్ కూడా దానికి రియాక్ట్ అవుతూ అసీం మునీర్ నా ఫేవరెట్ ఫీల్డ్ మార్షల్ అని పొగుడుతున్నాడు అనమాట. ఒక దేశం యొక్క విదేశాంగ విధానం తలకిందలవ్వడం అనేది అసలు నమ్మశక్యమే కాదు. ట్రంప్ మొదటి టర్మ్, బైడెన్ టర్మ్, ఇప్పుడు ట్రంప్ సెకండ్ టర్మ్, ఈ మూడింటిని పోలిస్తే ఇది ఖచ్చితంగా ఒక తక్షణ విదేశాంగ తిరుగుబాటు. మరి ఈ మ్యాజిక్ ఎలా జరిగింది? ఈ మ్యాజిక్ వెనుక ఉన్న అసలు గుట్టును న్యూయార్క్ టైమ్స్ పబ్లిష్ చేసిందండి. ఒక్క మాటలో చెప్పాలంటే డబ్బు డబ్బు దేవుడు. పాకిస్తాన్ తమ దగ్గర డబ్బు లేకపోయినా కూడా అప్పుల్లో కూరుకుపోయినా ఎలాగైనా సరే ట్రంప్ గెలవాలి అని నిర్ణయించుకుందండి. దానికోసం పాకిస్తాన్ ఏం చేసిందంటే లాబీయింగ్ కోసం గుడ్డిగా డబ్బు ఖర్చు పెట్టింది. లాబీయింగ్ అంటే వేరే దేశంలో లేదా సంస్థలో తమకు అనుకూలంగా నిర్ణయాలు వచ్చేలా రాజకీయంగా ప్రభావితం చేయడం అనమాట. గుడ్డిగా డబ్బు ఖర్చు పెట్టడం అంటే కేవలం కొన్ని నెలల్లోనే ఐదు మిలియన్ డాలర్లు, సుమారు నలభై ఒక్క కోట్లు ఖర్చు పెట్టిందనమాట. అదే టైంలో భారత్ ఖర్చు పెట్టింది దాదాపు ఒకటి పాయింట్ ఏడు మిలియన్ డాలర్లు మాత్రమే. పాకిస్తాన్ ఖర్చు చేసింది భారత్ ఖర్చు చేసిన దానికంటే మూడు రెట్లు ఎక్కువ.
నువ్వు నీ పక్కన వాడు ఇద్దరు కలిసి ఒక వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలని నువ్వు పెట్టుబడికి కోటి రూపాయలు రెడీ చేస్తే, నీ పక్కన వాడు అప్పు చేసి మరి ఇంకో రెండు కోట్లు తీసుకొచ్చి మొత్తం మూడు కోట్లు పెట్టి వ్యాపారంలో అడ్వాంటేజ్ తీసుకున్నట్టు ఆర్థికంగా చితికిపోయిన పాకిస్తాన్ ఈ రేంజ్లో ఖర్చు చేసిందంటే వాళ్ళు గ్యాంబ్లింగ్ ఆడుతున్నారని అర్థము. అసలు ఈ లాబింగ్ అనేది ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవాలండి. ఇది మన దేశంలో జరిగే లంచం లాంటిదే, కాకపోతే అక్కడ దీనికి లాబింగ్ అనే మంచి పేరు పెట్టారు. యుఎస్లో చట్టబద్ధంగా కొన్ని లాబింగ్ ఫార్మ్స్, కన్సల్టెన్సీ సంస్థలు పనిచేస్తాయి. పాకిస్తాన్ ప్రస్తుతం ఈ ఫార్మ్స్ కు మిలియన్లు డాలర్లు ఇస్తుంది. ఈ ఫార్మ్స్ ఏం చేస్తాయంటే ఆ డబ్బుని తీసుకెళ్లి యుఎస్ లోని శక్తివంతమైన సెనేటర్లు, కాంగ్రెస్ సభ్యులు, ముఖ్యంగా ట్రంప్ కు దగ్గరగా ఉన్న వాళ్ళకు పంచుతాయి. డబ్బు తీసుకున్న నాయకులు ట్రంప్ దగ్గరకు కానీ వైట్ హౌస్ లో కానీ పాకిస్తాన్ కు అనుకూలంగా మాట్లాడతారు. పాకిస్తాన్ కు టారిఫ్లు తగ్గించండి, పాకిస్తాన్ కు సాయం చేయండి అని ఒత్తిడి కూడా తీసుకొస్తారు. ఇప్పుడు మన ఊర్లో ఒక పెద్ద కాంట్రాక్ట్ కావాలనుకుంటే ఆ కాంట్రాక్ట్ కు డైరెక్ట్ గా లంచం ఇవ్వకుండా మధ్యలో ఒక కన్సల్టెన్సీని పెట్టి వాడి చేతికి డబ్బు పెట్టి ఆ కన్సల్టెంట్ ద్వారా లీడర్కు చేరేలా చేసినట్టు అక్కడ జరిగేది కూడా అదే. పాకిస్తాన్ డబ్బు ఖర్చు చేసినందుకు ఆ రిజల్ట్ వెంటనే వచ్చిందండి. లాబింగ్ ఒప్పందాలైన కొన్ని వారాలకే వైట్ హౌస్ నుంచి ఒక ప్రకటన వచ్చింది. పాకిస్తాన్ కు ప్రపంచంలోనే అత్యంత అనుకూలమైన టారిఫ్ రేట్లు దక్కాయి. దీని అర్థం ఏంటంటే పాకిస్తాన్ నుంచి అమెరికాకు ఎక్స్పోర్ట్ అయ్యే వస్తువులపై పన్నులు చాలా తగ్గుతాయి. ఇది పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు పెద్ద ఊరట. డబ్బు వేస్తే పని అయిపోయింది. ట్రంప్ తాత పాకిస్తాన్ ఇచ్చిన డబ్బుకు తన పాలసీని తక్షణమే మార్చేశాడండి. పాకిస్తాన్ కేవలం లాబింగ్ ఫార్మ్ కు డబ్బు ఇవ్వడమే కాకుండా ట్రంప్ కుటుంబానికి నేరుగా లబ్ధి చేకూరేలా చేసింది. ఇదే ఈ కథలో స్మోకింగ్ గన్ లాంటిదండి. వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ డబ్ల్యూఎల్ఎఫ్ అనే కంపెనీకి సంబంధించిన క్రిప్టో టోకెన్స్ లో పాకిస్తాన్ ప్రభుత్వం ఒక పెద్ద వాటాను కొనుక్కుంది. ఈ డీల్ డొనాల్డ్ ట్రంప్ కుటుంబం యొక్క సంపదను అమాంతం పెంచింది. ఏకంగా ఐదు బిలియన్ డాలర్లు, సుమారు నలభై ఒక్క వేల కోట్లండి ఎక్స్ట్రాగా ఆస్తిని కూడబెట్టుకునేందుకు ఈ డీల్ ఉపయోగపడింది. నువ్వు ఎమ్మెల్యేకు డైరెక్ట్ గా లంచం ఇవ్వకుండా ఎమ్మెల్యే కొడుకు పెట్టుబడి పెట్టిన ఒక కొత్త వ్యాపారంలో డబుల్ రేటు చెల్లించి పెద్ద మొత్తంలో షేర్లు కొన్నట్టు ఆ కొడుకుకు లాభం వస్తే ఆ ఎమ్మెల్యే నీ పని చేసి పెడతాడు కదా. ఇక్కడ పాకిస్తాన్ చేసింది అదే అండి. ట్రంప్ కుటుంబానికి పరోక్షంగా, ఇండైరెక్ట్ గా కానీ ప్రభావవంతంగానే డబ్బును పంపింది. ఈ రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయంటే డొనాల్డ్ ట్రంప్ తన అధ్యక్ష పదవి యొక్క ప్రభావాన్ని తన కుటుంబ సంపదను పెంచుకోవడానికి పూర్తిగా ఉపయోగించుకున్నాడు. ట్రంప్ ని ఎవరైనా అడిగితే నా కుటుంబం వల్ల బిజినెస్ చేసుకున్నారండి, దానికి నా పదవికి సంబంధం లేదు అని అంటాడు. కానీ నిజం ఏంటంటే పాకిస్తాన్ వంటి దేశాలు ట్రంప్ యొక్క రాజకీయ పలుకుబడి కొనుగోలు చేయడానికి ఆయన కుటుంబ వ్యాపారాలను, క్రిప్టో డీల్ ను ఒక మార్గంగా వాడుకున్నారు. పాకిస్తాన్ తన తీవ్రమైన ఆర్థిక అవసరాలను తీర్చుకోవడానికి ట్రంప్ యొక్క ఆర్థిక ప్రయోజనాలను సంతృప్తి పరిచే విధంగా జతకట్టింది. దీనివల్ల అమెరికా యొక్క విదేశాంగ విధానమే మారిపోయింది. పాకిస్తాన్ ఐదు మిలియన్ డాలర్లు ఖర్చు పెడితే భారత్ కేవలం ఒకటి పాయింట్ ఏడు మిలియన్లు మాత్రమే ఖర్చు చేసింది. భారత్ దగ్గర డబ్బు లేక కాదు, మన దేశం యొక్క నైతిక ఎథిక్స్ దీనికి ఒప్పుకోదండి. మన దేశంలో ఏ విదేశీ దేశం నుంచి డబ్బు తీసుకుని ఆ దేశానికి అనుకూలంగా మాట్లాడితే వాడిని జైల్లో వేయడం ఖాయం.
మన దేశంలో ఈ లాబింగ్ చట్టబద్ధం కాదు. భారత్ యుఎస్తో ఒక బలమైన ప్రజాస్వామ్యం బంధాన్ని కోరుకుంటుంది. మనం ట్రంప్కి కానీ ఆయన కుటుంబానికి కానీ లంచం ఇచ్చి మా పని చేయమని అడగలేం. అది మన దేశానికి అవమానం అండి. అందుకే భారత్ కేవలం లాబీయింగ్ ఫార్మ్స్ పెట్టుకుంది. ఆ ఫార్మ్స్ ఏం చేస్తాయంటే యుఎస్ కాంగ్రెస్, సెనెట్ లో భారత్ పట్ల సానుకూలత వాతావరణాన్ని సృష్టిస్తాయి. కానీ పాకిస్తాన్ లాగా ట్రంప్ కుటుంబ సంపదను పెంచే పనులు భారత్ చేయలేదు. ఇక్కడ ఇంకో పెద్ద సమస్య ఉందండి. ట్రంప్ భారత్ కు సంబంధించిన వ్యాపారాల గురించి ఎలా ఆలోచిస్తున్నాడంటే, మన దేశంలో ముంబై, పూణే, గూర్గావ్ లాంటి నగరాల్లో ట్రంప్ టవర్స్ ప్రాజెక్ట్స్ ఉన్నాయన్నమాట. వీటి ద్వారా ట్రంప్ కు చాలా డబ్బు వస్తుంది. ట్రంప్ ఏమంటాడంటే, ఈ డబ్బంతా నా బ్రాండ్ వల్లే వస్తుంది, నేను గొప్పవాడిని కాబట్టి ఇండియన్స్ నా బిల్డింగ్స్ కొంటున్నారు, దీనికి ఇండియన్ గవర్నమెంట్ నాకు ఏం ప్రత్యేకంగా సహాయం చేసింది అనే ఒక అహంకారంతో ఆలోచిస్తున్నాడు. కానీ సమస్య ఏంటి అంటే, ట్రంప్ పాకిస్తాన్ ఇచ్చిన క్రిప్టో డీల్ ను ప్రత్యక్ష ప్రయోజనంగా కన్సిడర్ చేశాడు. కానీ భారత్ నుంచి వచ్చే డబ్బును మాత్రం ఒక సాధారణ వ్యాపారంగా కన్సిడర్ చేశాడు. దీనివల్ల భారత్ ట్రంప్ పై ప్రత్యక్షంగా ఒత్తిడి తేలేకపోయింది. నువ్వు ఒక హోటల్ పెడితే ఆయన వచ్చి నీ హోటల్లో బిర్యానీ తిని, బిర్యానీ నాణ్యత బాగుంది కాబట్టి నేను తిన్నాను, నువ్వు నాకు లంచం ఇచ్చావని నేను అనుకోను అని చెప్పినట్టు పాకిస్తాన్ బిర్యానీ పెట్టలేదండి, ఏకంగా ఆ హోటల్ షేరే కొనిచ్చింది. అందుకే వాళ్ళ మాట ట్రంప్కు వినిపించింది. చూడండి, ఇక్కడ అసలైన బాధ ఏంటంటే పాకిస్తాన్ ప్రజల కడుపు మంట అనమాట. పాకిస్తాన్ ఇప్పటికే ప్రపంచ దేశాల దగ్గర, ముఖ్యంగా ఐఎంఎఫ్ దగ్గర భారీ అప్పుల్లో ఉంది. నిత్యావసర వస్తువులన్ని ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. అలాంటి దేశం తమ ప్రజలకు మంచి చేయడానికి బదులు కేవలం తమ రాజకీయ పలుకుబడి కోసం లాబీయింగ్ పై కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. ఇంట్లో పిల్లల ఆకలితో ఉంటే ఇంటి పెద్ద ఆ డబ్బును తీసుకెళ్లి జూదంలో వేసినట్టు ఆ జూదం గెలిస్తే పది రోజుల పండుగ, ఓడిపోతే రోడ్డు మీద పడాల్సిందే. పాకిస్తాన్ చేసింది ఇదే. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, పాకిస్తాన్ పడ్డ ఈ కష్టానికి పెట్టిన పెట్టుబడికి ట్రంప్ ఎంతవరకు రివార్డ్ ఇస్తాడు? ట్రంప్ కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే అధికారంలో ఉంటాడండి. ఈ తక్కువ కాలంలో పాకిస్తాన్ తన ఆర్థిక వ్యవస్థను పూర్తిగా మార్చుకోగలదా అనేది ఒక ప్రశ్న అండి. ట్రంప్ వ్యక్తిగతంగా పాకిస్తాన్ కు సపోర్ట్ చేసినా అమెరికా యొక్క లాంగ్ టర్మ్ ఫారెన్ పాలసీ అనేది భారత్కు అనుకూలంగానే ఉంటుంది. ట్రంప్ తన పదవీ కాలం అయిపోయిన తర్వాత ఇక నేను ఏం చేయాలని చెబితే పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? ఈ మొత్తం జూదంలో పాకిస్తాన్ ప్రస్తుతం అనుసరిస్తున్న అత్యంత ప్రమాదకరమైన మరియు నిస్సహాయతతో కూడిన ఆర్థిక రాజకీయ చర్యలు ఆ దేశం యొక్క తీవ్ర సంక్షోభాన్ని రివీల్ చేస్తున్నాయి. అంతేకాకుండా వాళ్ళు ఈ నిస్సహాయత నుండి బయటపడడానికి తీసుకున్న కొన్ని చర్యలు, అంటే ట్రంప్కి డబ్బులు సహాయం చేయడం ఇలాంటివి, చివరికి ఆ దేశాన్ని మరింత ఆర్థికంగా దిగజారేలా చేస్తున్నాయి. అయితే మన ఇండియా ఈ లాబింగ్ డ్రామా చూసి నిరాశ పడకూడదండి. ఇక్కడ మన ఆయుధం వేరే ఉంది. భారత్ ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా ఉంది. పాకిస్తాన్ లాగా మనం లంచాలు ఇచ్చి స్నేహం కొనాల్సిన అవసరమే లేదు. అమెరికాకు చైనా, రష్యాల విషయంలో భారత్ యొక్క సపోర్ట్ చాలా ముఖ్యం. ఈ వ్యూహాత్మక భాగస్వామ్యం పాకిస్తాన్ ఇచ్చే ఐదు మిలియన్ల డాలర్ల కంటే కోట్లు రెట్లు విలువైంది. మనం ట్రంప్కు అర్థమయ్యేలా సమాధానం ఇవ్వాలి. ఒరే బాబు, పాకిస్తాన్ ఇచ్చిన డబ్బు తాత్కాలికమేరా, కానీ భారత్తో స్నేహం యుఎస్ యొక్క లాంగ్ టర్మ్ సెక్యూరిటీకి ముఖ్యం.
ఈ మొత్తం కథ అండి మనకు ఒకటే విషయం చెప్తుంది, మనం మన దేశాభివృద్ధిపై మాత్రమే దృష్టి పెట్టాలి. మనం ఆర్థికంగా ఎంత బలపడితే పాకిస్తాన్ లాంటి దేశాలు అంత బలహీనపడతాయి. ఈ కథ యొక్క సారాంశం ఏంటి అంటే డబ్బుతో దొంగతనం జరిగింది. పాకిస్తాన్ తన నిస్సహాయతను, ట్రంప్ యొక్క వ్యక్తిగత ఆశను ఉపయోగించుకొని మన దేశంపై పై చేయి సాధించడానికి ప్రయత్నించింది. కానీ ఈ గ్యాంబ్లింగ్ వాళ్ళ దేశ ప్రజల భవిష్యత్తును ప్రమాదంలో పడేసింది. ఈ విషయంపై మీరేమనుకుంటున్నారు? భారత్ ఇక మీదట యుఎస్తో ఎలా వ్యవహరించాలి? కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. Thank you for watching. జై హింద్.